Welcome to Srilalitha kitchen. ఈరోజు వీడియోలో kura karam ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. కర్రీలో అత్యంత టేస్ట్ ఇచ్చేదే kura karam కదండి. ఈ kura karam టిప్స్ తోటి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇలా కనుక మీరు కారం ప్రిపేర్ చేసి కర్రీలో వేస్తే చూడ్డానికి చాలా కలర్ఫుల్గా ఉంటుంది, కడుపులో మంట ఉండదు, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇది అమ్మమ్మల కాలం నుంచి ఇలానే curry karam అనేది ప్రిపేర్ చేస్తారండి. ఈ kura karam నేను చెప్పిన టిప్స్తో కనుక మీరు ఫాలో అయితే కూర చూడడానికి అయితే చాలా చాలా కలర్ఫుల్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అది ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో వీడియో అయితే చూసేద్దాం. ఈరోజు నేను మీకు చూపెట్టబోయే వీడియో మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అండి. చాలామంది ఆవకాయ కారం తయారు చేసినప్పుడే kura karam తయారు చేయమని అడిగారు. మీ కర్రీస్ చాలా కలర్ఫుల్గా ఉంటే ఏం కారం వాడతారని అడిగారండి. నేనైతే ఇంట్లో తయారు చేసిన కారాన్నే వాడతానండి. అమ్మమ్మల కాలం నుంచి కూడా మీ కారం అయితే బయట కొనేదే లేదండి. ఎప్పుడు కూడా అమ్మ అమ్మమ్మ కారాన్ని ఇంట్లోనే ప్రిపేర్ చేస్తారు. ఇలా తయారు చేసిన కారాన్ని కూరల్లో వేయడం వల్ల కర్రీ టేస్ట్ మరింత పెరుగుతుంది. అలానే కర్రీ కూడా చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉంటుందండి, చాలా ఘాటు తక్కువ ఉంటుంది. ఇప్పుడు ఈ కారం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం అని చెప్పి మూడు రకాల ఎండుమిరపకాయలు అయితే తీసుకోవాలి. ఫస్ట్ది వచ్చి ఆవకాయ మిరపకాయలండి. ఇది ఘాటు తక్కువ ఉంటుంది. ఇది వచ్చి ఒక కేజీ తీసుకోండి. నెంబర్ వన్ క్వాలిటీ తీసుకోవాలి, అప్పుడే మనకి కారం అనేది బాగుంటుంది. రెండో రకం వచ్చి మామూలు మిరపకాయలు. ఇవి వచ్చి ఒక హాఫ్ కిలో తీసుకుంటే సరిపోతుంది, రెగ్యులర్గా యూస్ చేసే మిరపకాయలు. మూడో రకం వచ్చి నుడతకాయలు. దీన్నే మనం కాశ్మీరీ రెడ్ చిల్లీ అంటారు, కర్ణాటక కాయలు అంటారు. ఏరియాని బట్టి ఒక్కొక్కలా పిలుస్తారండి. ఇది వేయడం వల్ల కారం అనేది చాలా కలర్ఫుల్గా ఉంటుంది. ఇది వచ్చి ఒక హాఫ్ కిలో తీసుకోండి. ఈ విధంగా మళ్ళీ ఒకసారి చెప్తున్నాను చూడండి. ఆవకాయ మిరపకాయలు వచ్చి ఒక కేజీ, అలానే కాశ్మీరీ రెడ్ చిల్లీ వచ్చి ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోవాలి. అంటే నుడతకాయలు అన్నమాట. ఇది ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్, ఇంకో ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఏమో రెగ్యులర్గా యూస్ చేసే మిరపకాయలు. ఈ విధంగా టోటల్గా ఒక రెండు కేజీలు తీసుకోండి. మిరపకాయలపై ఉన్న తుడాలు తీసేటప్పుడు చిన్న చిన్న జాగ్రత్తలు ఫాలో అవ్వాలండి. ఏమీ లేదండి, కాస్త డొల్లగా ఉండే కాయలు, కలర్ ఫేడ్ అయిపోయిన కాయలు మీరు పక్కకు తీసేసి పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల కారం అనేది చాలా ఎర్రగా ఉంటుందండి. అదే మీరు బాగోలేని కాయలు వేస్తే కారం కలర్ అయితే రాదండి. ఈ విధంగా ఇలా మనం క్లీన్ చేసేటప్పుడే డొల్లగా ఉన్న కాయలు, కలర్ ఫేడ్ అయిపోయిన కాయలు తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా మనం మిరపకాయలపై ఉన్న తొడాలైతే తీసుకోవాలన్నమాట. ఇలా జాగ్రత్తలు ఫాలో అవుతూ తీసుకుంటే కారం అనేది పాడవకుండా ఉంటుంది. దీంతో పాటు ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ ధనియాలు, అలానే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ జీలకర్ర కూడా తీసుకోవాలండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత చూసారా, మనం బాగు చేసేటప్పుడు ఇలా వేస్ట్ పార్టికల్స్ అన్నీ తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. మిరపకాయలు ముందుగా మనం ఎండబెట్టుకొని తొడాలు తీస్తే మనకి తొడాలు అనేవి ఈజీగా వస్తాయండి. ఇలా ఎండబెట్టుకునేటప్పుడు కాస్త పలచగా ఎండబెట్టుకోండి, అప్పుడు మీకు చక్కగా బాగా ఎండుతాయి. ఇవి బాగా ఎండితే మనకి కారం కూడా ఎక్కువ అవుతుంది. ఈ మిరపకాయలు ఎండబెట్టేటప్పుడే మిరపకాయలతో పాటు మీరు ధనియాలు, జీలకర్ర కూడా ఎండబెట్టుకోవాలండి.
ఈ విధంగా మూడు ఇంగ్రీడియంట్స్ ఎండలో పెట్టేసుకోండి. ఇలా బాగా ఎండిన తర్వాతే మనం మిల్లుకైతే ఇచ్చుకోవాలి. మిల్లుకి ఇచ్చే ముందుగా ప్యాన్లో ధనియాలను, ఎండిన ధనియాలను ఈ విధంగా మనకి దోరగా వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా మనకి కాస్త ఫ్రై అయిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుని పూర్తిగా చల్లారిన తర్వాతే మనం మిల్లుకైతే ఇవ్వాలండి. వేడి మీద ఇస్తే మనకి కారం అనేది పాడవుతుంది. ధనియాలు వేగిన తర్వాత జీలకర్రను కూడా వేసుకొని జీలకర్ర కూడా మంచి స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని దాన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత మిల్లుకిచ్చే ముందుగా ధనియాలు, జీలకర్ర, అలానే కొంచెం అంటే కొంచెం గల్లుప్పు కూడా వేసుకోండి. ఇలా వేయడం వల్ల కారం అనేది పాడవకుండా ఉంటుంది. ఇలా ఒక క్యాన్లోకి అయితే ధనియాలు, జీలకర్ర, గల్లుప్పు వేసుకుని మనం మిల్లుకిచ్చే ముందు క్యాన్లో పెట్టేసుకోవాలి. అలానే ముందుగా మనం ఎండబెట్టుకున్న ఎండుమిరపకాయలు కూడా వేరే కవర్లో వేసేసుకొని మిల్లుకి ఆడించుకుంటే చాలా చాలా టేస్టీగా ఉండే కర్రీ మరింత రుచిగా ఉండే kura karam అయితే రెడీ అయిపోయింది. చూసారా? ఇప్పుడు ఈ కూర కారాన్ని స్టోర్ చేసుకునే ముందు చిన్న టిప్స్ అయితే ఫాలో అవ్వాలండి. మనం మిల్లు నుంచి తెచ్చిన వెంటనే దీనిపైన మూత అయితే పెట్టకూడదు వేడి మీద. ఇది పూర్తిగా చల్లారనివ్వాలండి.
ఏదైనా ఒక బౌల్లో కానీ లేదు అనుకుంటే ఒక క్లాత్ మీద కానీ ఈ కారాన్ని కొంతసేపు అయితే చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాతే మనం ఏదైనా ఎయిర్ కంటైనర్లో స్టోర్ చేసుకోవాలండి. వేడి మీద కనుక స్టోర్ చేసుకుంటే మనకి kura karam అనేది పాడయ్యే ఛాన్స్ ఉంది. ఇలా ఏదైనా ఒక బేషన్లో తీసుకొని కారాన్ని పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఇలా ఎయిర్ కంటైనర్లో పెట్టుకుంటే వన్ ఇయర్ పైనే చక్కగా kura karam అనేది స్టోరేజ్ ఉంటుంది. మీ అందరికీ నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక మీరు కూడా ఈ కూరకారాన్ని ట్రై చేసి ఎలా వచ్చిందనేది మీ కామెంట్స్ నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thanks for watching my video. Please like, comment, share, subscribe my channel.
Welcome to Srilalitha kitchen. ఈరోజు నేను మీకు చూపెట్టబోయే రెసిపీ చాలా బాగా యూస్ఫుల్ అయ్యే ఆవకాయ కారం పక్కాగా కొలతలతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. మీరు యూట్యూబ్లో వెతికినా కూడా ఈ ఆవకాయ కారం ఇంత కొలతలతో అయితే ఎవరూ చెప్పలేదండి. వంట రాని వాళ్ళు కూడా ఈ ఆవకాయ కారం కనుక ప్రిపేర్ చేసుకుంటే చాలా ఈజీగా పది నిమిషాల్లో పచ్చడి అనేది పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు చిక్కుడుకాయలు ఉన్నాయనుకోండి, ఒక రెండు కప్పుల ముక్కలు తీసుకుంటే మనం రెడీ చేసుకున్న ఆవకాయ కారం ఒకటిన్నర కప్పు వేసుకుని చక్కగా అప్పటికప్పుడు పది నిమిషాల్లో కలిపేసుకోవచ్చు. ఒక చిక్కుడుకాయే కాదండి, ఉసిరికాయ ముక్కలు ఇప్పుడు మూడు కప్పులు ఉన్నాయనుకోండి, మనం రెడీ చేసుకున్న ఆవకాయ కారం ఒకటిన్నర కప్పు వేసుకొని చాలా ఈజీగా ఇన్స్టెంట్గా ఆవకాయలు అయితే కలిపేసుకోవచ్చు. అలానే మనం మామిడికాయ పచ్చడి కూడా ఇలా ఆవకాయ కారంతోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. అలానే చింతకాయ, సీజనల్గా దొరికే దోసకాయ, ఒకటి కాదండి, మనకి సీజనల్గా దొరికే ప్రతి వెజిటేబుల్తో కూడా పదే పది నిమిషాల్లో చాలా ఈజీగా ఆవకాయ అనేది కలిపేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ చింతకాయ కూడా కలిపేసుకున్నాను పది నిమిషాల్లో ఆవకాయ కారం రెడీ చేయడం వల్ల. అలానే ములక్కాడ కూడా సీజనల్గా దొరికే ములక్కాడతో కూడా పదే పది నిమిషాల్లో ఈ ఆవకాయ కారంతో
మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు డీటెయిల్గా కావాలంటే నేను ఆల్రెడీ వీడియో చేశాను. మీ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద డిస్క్రిప్షన్ లింక్ చెక్ చేయండి.
ఆవకాయ కారం రెడీ చేసుకోవడం కోసం అని చెప్పి ముందుగా ఆవపిండినైతే రెడీ చేసుకోవాలి. ఆవపిండి కోసం అని చెప్పి ఆవాలను తీసుకుని కాసేపు ఎండలో పెట్టుకోండి. పచ్చళ్ళకి ఎప్పుడైనా కూడా గల్లుప్పు అనేది రుచిగా ఉంటుంది. గల్లుప్పును కూడా కాసేపు ఎండలో అయితే పెట్టుకోండి. ఆవాలు కాస్త ఎండలోంచి తెచ్చుకున్న తర్వాత కాస్త వేడి తగ్గిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని మూత పెట్టుకొని మనం పౌడర్ అయితే చేసుకోవాలి. అయితే మీరు ఇక్కడ ఒక పాయింట్ గుర్తుపెట్టుకోవాలండి. మనం పౌడర్ చేసుకున్నప్పుడు చాలా మెత్తగా పౌడర్ చేసుకోవాలండి. ఎక్కడా కూడా ఆవగింజ అనేది తగలకుండా చూసుకోవాలి. ఆవగింజ కనుక తగిలితే మనకి పచ్చడి అనేది పాడైపోతుంది. చూసారా, ఈ విధంగా మెత్తటి పౌడర్ అయితే రెడీ చేసుకోవాలి. ఇలా ఆవపిండి రెడీ చేసుకున్న తర్వాత కారం కోసం అని చెప్పి ఎండుమిరపకాయలను ఆడించిన పచ్చికారం, లేదు అనుకుంటే మార్కెట్లో అవైలబుల్గా ఉండే త్రీ మ్యాంగో మిర్చి కారమైనా తీసుకోవచ్చు. ఒక బౌల్లోకి మనం ముందుగా త్రీ మ్యాంగో మిర్చి కారం వచ్చి ఒక నాలుగు కప్పుల దాకా తీసుకుంటున్నాను. నేను చెప్పే మెజర్మెంట్స్ కనుక ఫాలో అయితే పక్కాగా ఆవకాయ కారం అయితే రెడీ అవుతుందండి. ఈ విధంగా నాలుగు కప్పుల దాకా పచ్చికారాన్ని అయితే తీసుకోండి. ఇలా నాలుగు కప్పుల పచ్చికారానికి ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న ఆవుపిండి వచ్చి ఒక మూడు కప్పుల దాకా తీసుకుంటే ఎగ్జాక్ట్గా సరిపోతుందండి. మూడు కప్పుల ఆవుపిండి అయితే తీసుకుంటున్నాను. అయితే పచ్చళ్ళు ఎప్పుడైనా కూడా ఉప్పు అనేది కాస్త తగ్గించే వేసుకోవాలి కాబట్టి ఉప్పు వచ్చి ఒక రెండున్నర కప్పులు తీసుకోవాలి. అయితే మీరు ఒకవేళ గళ్ళుప్పు తీసుకున్నలాగైతే చాలా మెత్తగా పౌడర్ అయితే చేసుకోండి, సాల్ట్లా చేసేసుకోవాలి మిక్సీకి వేసుకొని. దీన్ని వచ్చి నేనైతే రెండున్నర కప్పుల దాకా సాల్ట్ అయితే తీసుకుంటున్నాను. ఈ విధంగా రెండున్నర కప్పులు సాల్ట్ తీసుకున్న తర్వాత దీంట్లోకి మెంతులు వచ్చేసి ఒక యాభై గ్రాముల మెంతులు తీసుకోండి, సరిపోతుంది. ఇలా స్టోర్ చేసుకున్న ఆవకాయ కారం మీరు ఫ్రీజర్లో పెట్టుకుంటే వన్ ఇయర్ పైన స్టోరేజ్ అయితే ఉంటుంది. ఒక యాభై గ్రాముల మెంతులు తీసుకుని ఇలా మీరు స్ప్రింకిల్ చేసేసుకోవాలి. స్ప్రింకిల్ చేసుకున్న తర్వాత బాగా కలిసేలాగా కలుపుకోండి. మీరు నార్మల్ సాల్ట్ తీసుకున్నలాగైతే వెంటనే కలిసిపోతుంది, కానీ గళ్ళుప్పు అయితే కాస్త మనకి గరుకుతనం ఉంటుంది కాబట్టి త్వరగా కలవదండి. గల్లుప్పు వేసుకున్నలాగైతే చాలాసేపు కలుపుకోవాలండి. కనీసం ఒక పది నిమిషాల పైనే కలిపితేనే మనకి బాగా అన్నీ ఈవెన్గా కలుస్తాయి. ఇలా ఈవెన్గా కలిసేలాగా కలుపుకోవాలి. చూసారా, కలర్ అయితే చేంజ్ అయిపోయింది కదా, చాలా టేస్టీగా ఉండే ఆవకాయ కారం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ఏదైనా ఎయిర్ కంటైనర్లో పెట్టుకుంటే సంవత్సరం పైన నిలువైతే ఉంటుంది. మీ అందరికీ నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching my video. Please like, comment, share, subscribe my channel.